మహారాష్ట్రలో జరిగిన వరద ప్రమాదంలో జగిత్యాల టీఆర్ నగర్ కు చెందిన ఆఫ్రిన్, సమీనా, హసీనా అనే ముగ్గురు మహిళలు గల్లంతయ్యారు. మహారాష్ట్రలో బంధువుల పెళ్లికి సమీనా మేనల్లుడు షోహెబ్ తో కలిసి ముగ్గురు మహిళలు మహారాష్ట్ర వెళ్లారు. తిరుగు ప్రయాణంలో వీరు ప్రయాణిస్తున్న కారు నాందేడ్ జిల్లా దగ్గర నుంచి 30 కిలోమీటర్ల దూరంలో వరదల్లో చిక్కుకుంది. తీవ్రమైన వరద ప్రవాహానికి కారు నీటిలో కొట్టుకుపోయింది. ఈ ప్రమాదం నుండి షోహెబ్ తో పాటు డ్రైవర్ చాకచక్యంగా బయటపడగా ముగ్గురు మహిళలు కారుతో సహా కొట్టుకుపోయారు. కారులో ప్రయాణిస్తున్న ఆఫ్రిన్, సమీనా, హసీనాలు కారుతో పాటు వరద నీటిలో గల్లంతయ్యారు.
नहीं नहीं, रोते हैं पापा घर में। नहीं नहीं, रोते हैं पापा घर में। नहीं नहीं, रोते हैं पापा घर में।